పద్దెనిమిదవ లోక్సభ ప్రత్యేక సమావేశాలు జరిగాయి. ముందుగా ప్రధాని మోడీ చేత ప్రొటెం స్పీకర్ భర్తృహరి మహతాబ్ ప్రమాణ స్వీకారం చేయించారు. అనంతరం సీనియారిటీ ఆధారంగా వరుస క్రమంలో మంత్రులు ప్రమాణ స్వీకారం చేశారు. మొత్తం రెండు రోజుల పాటు నూతన ఎంపీల ప్రమాణ స్వీకారోత్సవాలు జరిగాయి. మోడీ ప్రసంగంలో అహంకారం ఇంకా మిగిలి ఉందని, ముఖ్యమైన విషయాలపై ఏదైనా మాట్లాడతారని ఆశించిన దేశ ప్రజలకు నిరాశ మిగిలిందని కాంగ్రెస్ జాతీయ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే అన్నారు. ఎన్నికలు అయ్యాక జరిగిన తొలి పార్లమెంటు సమావేశం గురించి ట్విట్టర్ వేదికగా స్పందించిన ఆయన మోడీ ప్రసంగంపై పలు విమర్శలు చేశారు. తమిళనాడులోని కల్లుకురిచిలో కల్తీ మద్యం తాగి యాభై ఏడు మందికి పైగా మరణించిన విషయం తెలిసిందే. అయితే ఈ ఘటనపై కాంగ్రెస్ పార్టీ స్పందించాలని కోరుతూ ఏఐసీసీ చీఫ్ మల్లికార్జున ఖర్గేకు కేంద్ర మంత్రి, బీజేపీ జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డా లేఖ రాశారు. ఈ అంశంపై కాంగ్రెస్ మౌనం వహిస్తుందని ఆరోపించారు. ఎందుకు దీనిపై స్పందించడం లేదో సమాధానం చెప్పాలని ప్రశ్నించారు. దేశ రాజధాని ఢిల్లీకి దక్కాల్సిన నీటిని విడుదల చేయాలని డిమాండ్ చేస్తూ ఆమ్ ఆద్మీ పార్టీ నేత ఢిల్లీ మంత్రి ఆతిష్ నిరాహార దీక్ష చేపట్టిన విషయం తెలిసిందే. ఈ దీక్ష సోమవారం నాటికి నాలుగో రోజుకు చేరుకుంది. హర్యానా నుంచి ఢిల్లీకి రావాల్సిన సరైన నీటి వాటాను రిలీజ్ చేసే వరకు ఈ దీక్ష కొనసాగుతుందని ఆతిష్ స్పష్టం చేశారు. యూజీసీ నెట్ పేపర్ లీకేజీ కేసును దర్యాప్తు చేసేందుకు బీహార్లోని ఓ గ్రామానికి వెళ్లిన సీబీఐ బృందంపై స్థానికులు దాడి చేశారు. మొబైల్ సిగ్నల్స్ ఆధారంగా నిందితులను పట్టుకునేందుకు నలుగురు అధికారులు, ఓ మహిళా కానిస్టేబుల్తో కూడిన టీం నవాడ్ సమీపంలోని కాసియాద్ గ్రామానికి వెళ్లింది. వాళ్ళు నకిలీ అధికారులంటూ గ్రామస్తులు దాడి చేసి వాహనాలను ధ్వంసం చేశారు. చివరకు లోకల్ పోలీసుల సాయంతో సీబీఐ అధికారులు బయటపడ్డారు. దేశ రాజ్యాంగంపై ప్రధాని నరేంద్ర మోదీ, కేంద్ర మంత్రి అమిత్ షా దాడికి పాల్పడినట్లు కాంగ్రెస్ ఎంపీ రాహుల్ గాంధీ ఆరోపించారు. జవాబు ఇవ్వకుండా ప్రధాని మోదీని ప్రతిపక్షాలు తప్పించుకోనివ్వమని ఆయన అన్నారు. రాజ్యాంగంపై దాడిని ఆమోదించబోనన్నారు. రాజ్యాంగం పుస్తక కాపీలను చేతుల్లో పట్టుకుని ఇండియా కూటమి నేతలు ఇవాళ లోక్సభకు మార్చ్ చేశారు. లిక్కర్ కేసులో సీఎం కేజ్రీవాల్ చేసిన పిటిషన్పై విచారణను సుప్రీంకోర్టు జూన్ ఇరవై ఆరుకు వాయిదా వేసింది. ఈడీ వేసిన స్టే పిటిషన్పై ఢిల్లీ హైకోర్టు తుది ఉత్తర్వుల కోసం వేచి చూడాలని సూచించింది. ఈ కేసులో ఢిల్లీ రౌస్ అవెన్యూ కోర్టు కేజ్రీవాల్ కు బెయిల్ ఇవ్వగా దాన్ని సవాల్ చేస్తూ ఈడీ హైకోర్టును ఆశ్రయించింది. హైకోర్టు ఆ బెయిల్పై తాత్కాలిక స్టే విధించింది. స్టేను సవాల్ చేస్తూ కేజ్రీవాల్ ఎస్సీకి వెళ్లారు.
ఈ ఏడాది హజ్ యాత్రలో దాదాపు పదమూడు మంది మరణించినట్లు తెలుస్తోంది. వీరిలో నూట ముప్పై మందికి పైగా భారతీయులు ఉన్నట్లు సమాచారం. వడగాల్పులు, అధిక ఉష్ణోగ్రతలు తట్టుకోలేక వీరంతా ప్రాణాలు కోల్పోయారు. మృతుల్లో ఎక్కువగా ఈజిప్టుకు చెందిన వారే కావడం గమనార్హం. కాగా ఈసారి యాత్రలో పద్దెనిమిది లక్షల మంది పాల్గొన్నట్లు అంచనా. సౌదీ అరేబియాలో రికార్డు స్థాయి యాభై ఒకటి డిగ్రీలకు పైగా ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. ప్రముఖ మెసేజింగ్ యాప్ స్నాప్చాట్ను వాడొద్దని తండ్రి మందలించినందుకు పదహారు ఏళ్ల బాలిక బలవన్మరణానికి పాల్పడింది. మహారాష్ట్ర థానే జిల్లాలోని డింబివీలో ప్రాంతంలో ఈ ఘటన చోటు చేసుకుంది. పదహారు ఏళ్ల బాలిక తన ఫోన్లో స్నాప్చాట్ అప్లికేషన్ను డౌన్లోడ్ చేసుకుంది. ఇది చూసిన బాలిక తండ్రి ఆమెను స్నాప్చాట్ వాడొద్దని సూచించాడు. తండ్రి మాటలకు ఆగ్రహానికి గురైన సదరు బాలిక రాత్రి తన గదిలో ఫ్యాన్కు ఉరేసుకుని బలవన్మరణానికి పాల్పడింది. అనూహ్యంగా పెరిగిన పావురాల సంఖ్య జర్మనీలోని ఓ పట్టణానికి పెద్ద సమస్యగా మారింది. దీంతో వీటి సంఖ్య తగ్గింపుపై ఇటీవల రెఫరెండం నిర్వహించగా స్థానికులంతా పావురాల నిర్మాణులకు అనుకూలంగా ఓటేశారు.